Hi friends, welcome back to our channel Madhu vlogs. నేను మీ మధుని. ఈరోజు చాలా టేస్టీగా ఉండే చాలా ఈజీ రెసిపీ జాంగ్రీని చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి అడుగుతుంటారు తినడానికి. ఈ విధంగా జాంగ్రీని చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్ షాప్లో కొన్నదానికన్నా ఇంట్లో చేసి పెట్టింది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కప్పు మినపప్పుని టూ అవర్స్ నానబెట్టి తీసుకుందాం. నానబెట్టుకున్న మినపప్పుని శుభ్రంగా కడిగేసి మెత్తగా కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న మినప్పిండిని బౌల్లో తీసుకుందాం. కప్పు మినప్పిండికి పావు కప్పు కార్న్ఫ్లోర్, పావు కప్పు శనగపిండి, ఒక టీ స్పూన్ మైదా. ఫుడ్ కలర్ ఇష్టమున్న వాళ్ళైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. మీకు మీకు చూపించడం కోసం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. పూర్తిగా ఆప్షనల్. ఫుడ్ కలర్ వేయకుండా చేస్తేనే పిల్లలకి మంచిది. పిల్లలకైనా ఎవరికైనా ఫుడ్ కలర్ అవాయిడ్ చేయండి. మీకు స్వీట్ షాప్లో ఉంటే జాంగ్రీ స్టైల్ రావడం కోసం నేను ఫుడ్ కలర్ యాడ్ చేసి చూపిస్తున్నాను. పిండి మరీ జారుడుగానే కలుపుకోకూడదు, మరీ టైట్గానే కలుపుకోకూడదు. పిండి గట్టిగా ఉన్నట్టయితే పాకం పీల్చుకోదు జాంగ్రీ, రుచి అంతగా బాగుండదు. అందుకే వాటర్ యాడ్ చేసుకుని కొంచెం చూసి యాడ్ చేసుకోండి. ఇడ్లీ పిండిలా ఉండాలి పిండి మిక్స్ చేసుకున్నప్పుడు. చూడండి, ఇలా రిబ్బన్లా ఫామ్ అవుతూ ఉండాలి. అప్పుడే మనకి జాంగ్రీ విరిగిపోకుండా పాకం పీల్చు పాకం పీల్చుకొని టేస్ట్ చాలా బాగా వస్తాయి. పిండి మిక్స్ చేసుకున్నాం కదా, పిండిని పక్కన పెట్టేసుకొని జాంగ్రీ వేయడానికి ముందే మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. వేడిగా జాంగ్రీలు వేసుకొని వెంటనే పాకంలో వేస్తే పాకం పీల్చుకొని జాంగ్రీలు టేస్ట్ బాగుంటాయి. దీనికోసం ముందుగా పాకం కోసం షుగర్ని పెట్టేసుకుందాం స్టవ్ మీద. చూడండి, పిండి మాత్రం ఈ విధంగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న దాన్ని బట్టి మనకి జాంగ్రీలు టేస్టీగా వస్తాయి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చు. స్టవ్ మీద పాన్ పెట్టుకొని హాఫ్ కేజీ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ ఉంటూ పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. పిల్లలు స్వీట్స్ తింటానికి ఇష్టపడతారు. ఫుడ్ కలర్ బదులుగా మనం బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేసుకున్నా కానీ మనకి సేమ్ కలర్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఫుడ్ కలర్ అవాయిడ్ చేసేవాళ్ళు బీట్రూట్ జ్యూస్ని కానీ బీట్రూట్ డ్రై పౌడర్ దొరుకుతుంది, అదైనా యాడ్ చేసుకోవచ్చు. మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోయి జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా తీగ పాకం రాలాగా రావాలి. గులాబ్ జామ్ పాకం పట్టుకుంటాం కదా, ఆ విధంగా వస్తే సరిపోతుంది. మన పాకం గడ్డి పట్టకుండా ఉండటం కోసం పాకం పట్టుకున్న తర్వాత చిన్న పటికి కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసుకోవాలి. ఇంట్లో పట్టుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే అందరికీ అవైలబిలిటీలో ఉండేది నిమ్మరసం దొరుకుతుంది కాబట్టి జస్ట్ ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఏం లేదంటే పాకం గట్టి పడకుండా ఉండటం కోసం. చూడండి, మీకు పాకం చూపిస్తున్నాను. ఇలా గులాబ్ జామ్ పాకంలా సరిపోతుందండి. దీనికి ఏం పెద్ద టెస్ట్ ఏం చేసుకోనక్కర్లేదు. ఈ విధంగా చూసుకొని చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లోనే మన చేతులతో పిల్లలు అడిగిన చేసి పెడితే సాటిస్ఫాక్షన్ వేరుంటుంది. స్టవ్ మీద ఫ్లాట్గా ఉన్న పాన్ ఒకటి పెట్టుకుందాం. ఫ్లాట్గా ఉన్న పాన్ పెడితే మనకి జాంగ్రీలు వేయటానికి వీలుగా ఉంటుంది. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఆయిల్ ప్యాకెట్ కానీ పాల ప్యాకెట్ కవర్ కానీ తీసుకొని ఒకవైపు ఓపెన్ చేసేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని ఆ కవర్లో ఫిల్ చేసేసుకుందాం. పిండి మొత్తం కవర్లో వేసుకొని దారంతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ ఇలా చుట్టేసుకుందాం. టైట్గా చుట్టేసుకుంటే మనకి వేయడానికి ఈజీగా ఉంటుంది. చివరి ఎడ్జ్లో చిన్న హోల్ పెట్టుకుందాం. పెద్ద హోల్ పెట్టినట్టయితే మనకి జాంగ్రీలు లావుగా వచ్చి అంత చూడడానికి అంత బాగుండవు. చిన్న హోల్ పెట్టుకుందాం. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. జాంగ్రీలు వేసుకుందాం. ఫస్ట్ రెండు రౌండ్లు సర్కిల్స్ వేసుకొని చిన్న చిన్న సర్కిల్స్ లాగా వేసుకుందాం. అందరికీ ముగ్గులు వేయటం అయితే అలవాటు ఉంటుంది కాబట్టి ఈజీగా వేసేయచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ రెండు సర్కిల్స్ మాత్రం కొంచెం పెద్దగా వేసుకొని తర్వాత చిన్నవి ఆ సర్కిల్స్ మీద వేసుకుంటే మనం వేసుకునే జాంగ్రీ విడిపోకుండా ఉంటుంది. అచ్చం స్వీట్ షాప్లో చేసినట్టు వస్తుంది. సింపుల్గా ట్రై చేయండి. ఈ విధంగా వేసుకున్న జాంగ్రీని రెండు పక్కల వేయించి తీసుకుందాం. మీకు చూపించడం కోసం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఫుడ్ కలర్ని పూర్తిగా అవాయిడ్ చేయండి. చూడండి, జాంగ్రీలు ఒక పక్క వేగిపోయినాయి, రెండో పక్కకి రొటేట్ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. బయట కొనేవాటికన్నా ఇంట్లో ఈజీగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేయించుకున్న జాంగ్రీలను వేడిగా ఉన్నప్పుడే పంచదార పాకంలో వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి రెండు వైపులా తిప్పుకొని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఈ పంచదార పాకంలోనూ కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తే నా క్లిప్ మిస్ అయింది. ఇష్టం ఉన్న వాళ్ళు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా పంచదార పాకంలో రెండు నిమిషాలు ఉంచిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చాలా ఈజీ రెసిపీ. స్వీట్ షాప్ స్టైల్లోనే Homemade jangri రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.